హలో అండి, ఎప్పుడూ vankaya fry ఒకేలా కాకుండా కేవలం 10 నిమిషాల్లోనే చాలా రుచికరంగా vankaya vepudu అన్నది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు రసంలోకైనా, సాంబార్, పప్పుచారు దేంట్లోకైనా కూడా vankaya fry అనేది కేవలం 10 నిమిషాల్లోనే ఇలా చేసుకోవచ్చండి. చాలా చాలా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ vankaya vepudu చూద్దాం. ఈ vankaya vepudu తయారు చేయడానికి నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. 2-3 సార్లు చక్కగా కడిగిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత వంకాయని మనం ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడే మీరు చూసుకోండి, పుచ్చులు లేకుండా. ఇలా లేత వంకాయలు అయితే ఫ్రైకి చాలా బాగుంటాయన్నమాట, ముదిరివి కాకుండా. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత మనం వంకాయ అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని అన్ని వైపులా కూడా చక్కగా సమానంగా వేగేటట్టుగా వేయించుకోవాలి. మొదటగా వంకాయలు ఈ నూనెలో బాగా వేగాలండి, అప్పుడే మనకి ఫ్రై అనేది బాగుంటుందన్నమాట. అన్ని వైపులు తిప్పుకుంటూ మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఎర్రగా బాగా వేగాలి vankaya అన్నది. చూడండి ఈ విధంగా ఇలా వేగిన తర్వాత ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. గరిటెతో నొక్కితే ఇలా మెత్తగా మనకి సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా వేగినటువంటి వంకాయలు తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి నూనె మిగిలే ఉంటుంది, ఆ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకోవాలి. మరొక వైపు మనం దీనికి కొద్దిగా మనం పల్లీ కారం తయారు చేసుకోవాలండి. అందుకని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీల్ని ఈ విధంగా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. చక్కగా పల్లీలు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది ఈ ఫ్రైకి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా బాగా వేగాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 5 ఎండుమిర్చి కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ వేడికే ఎండుమిర్చి అన్నది వేగుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి ఈ దినుసులన్నీ కూడా. చూడండి ఈ విధంగా ఇలా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని ఈ దినుసులన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని, మనం ఎండుమిర్చి 5 వేసుకున్నాం, కారం సరిపోదండి, మరొక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలానే పులుపుదనం కోసం డ్రై మ్యాంగో పౌడర్ అర టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు చింతపండు అయినా వేసుకోవచ్చు. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని బరగ్గా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరి మెత్తగా అవసరం లేదండి. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని చూడండి ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మంచి అరోమా ఉంటుందండి ఈ ఫ్రైకి.
ఇలా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి చూడండి ఈ పౌడర్ని ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందాక మనం వంకాయలు కూడా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయండి. మనం ఈ పొడిని చూడండి ఇలా వంకాయలు చక్కగా మనం పెట్టుకున్న తర్వాత అన్ని వంకాయల్లో కూడా ఈ పొడి అన్నది ఈ విధంగా నింపేసుకోవాలి. మనకి ఇంకా కొద్దిగా పొడి అన్నది మిగిలే ఉంటుంది. మనం ఈ పొడిని కూడా వంకాయ వేగేటప్పుడు పైన వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ కూడా వంకాయలకు పొడి నింపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇందాక వంకాయలు వేయించుకునేటప్పుడు నూనె మిగిలింది కదా, అదే నూనెలో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా పోపు బాగా వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒక చిన్నది తీసుకుని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ నూనెలోనే ఎర్రగా వేగేంత వరకు కూడా ఈ ఆనియన్ పీసెస్ అన్నవి వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేయండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇలా కరివేపాకు వేసిన తర్వాత కాసేపటికి చూడండి మనం వేసుకున్నటువంటి ఆనియన్ పీసెస్ అన్నవి ఇలా ఎర్రగా వేగుతాయి. ఎప్పుడైతే ఇలా బాగా వేగాయో మనం ఇందాకలా చక్కగా వంకాయల్లోనికి మనం పెట్టుకున్నటువంటి పల్లీ కారంతో ఈ వంకాయలన్నీ కూడా వేసేసుకుని మిగిలి ఉన్న కారం కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. మీరు మరీ ఎక్కువగా వేయించుకున్నట్లయితే ఈ పొడి మాడిపోయి చేదన్నది వచ్చేస్తుంది. రెండే రెండు నిమిషాలు చాలు. ఇలా చక్కగా చూడండి పైనుంచి ఈ పొడి మొత్తం వంకాయలకి పట్టేలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో మనకి పొడి అయితే. ఇది వేగేటప్పుడే మంచి అరోమా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా 10 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.